Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వందల ఎనభై పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మూడు వందల తొంభై ఒకటి స్పోర్ట్స్ గేమ్స్ విభాగంలో ఉన్న ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ మేల్ మరియు ఫీమేల్ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోండి. కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు స్పోర్ట్స్ వారీగా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఆర్చరీకి సంబంధించి మేల్ విభాగంలో నాలుగు పోస్టులు ఉన్నాయి, ఫీమేల్ విభాగంలో నాలుగు ఉన్నాయి. అథ్లెటిక్స్ సంబంధించి ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి మేల్ విభాగంలో, ఫీమేల్ విభాగంలో ముప్పై నాలుగు పోస్టులు ఉన్నాయి. బ్యా బాస్కెట్బాల్కి సంబంధించి ఆరు మేల్ విభాగంలో, ఫీమేల్ విభాగంలో పన్నెండు ఉన్నాయి. బ్యాడ్మింటన్కి సంబంధించి రెండు ఉన్నాయి మేల్ విభాగంలో, ఫీమేల్ విభాగంలో మూడు పోస్టులు ఉన్నాయి. బాక్సింగ్కి సంబంధించి పదకొండు పోస్టులు, ఫీమేల్ విభాగంలో ఏడు పోస్టులు ఉన్నాయి. సైక్లింగ్కి సంబంధించి నాలుగు పోస్టులు, ఫీమేల్ విభాగంలో నాలుగు పోస్టులు ఉన్నాయి. డైవింగ్ సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి, ఫీమేల్ విభాగంలో ఐదు పోస్టులు ఉన్నాయి. ఫెన్సింగ్కి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి, ఫీమేల్ విభాగంలో ఐదు పోస్టులు ఉన్నాయి. ఫుట్బాల్కి సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి, ఫీమేల్ విభాగంలో ఆరు పోస్టులు ఉన్నాయి. హ్యాండ్బాల్కి సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి, ఫీమేల్ విభాగంలో పది పోస్టులు ఉన్నాయి. హాకీకి సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి, ఫీమేల్ విభాగంలో ఆరు పోస్టులు ఉన్నాయి. కబడ్డీకి సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి, ఫీమేల్ విభాగంలో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. జూడోకి సంబంధించి ఆరు పోస్టులు, ఫీమేల్ విభాగంలో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. కరాటేకి సంబంధించి ఏడు పోస్టులు, ఫీమేల్ విభాగంలో ఆరు పోస్టులు ఉన్నాయి. స్పీక్ త్రోకి సంబంధించి స్పీక్ టక్రాకి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి మేల్ విభాగంలో, ఫీమేల్ విభాగంలో రెండు పోస్టులు ఉన్నాయి. స్విమ్మింగ్ సంబంధించి పదహారు పోస్టులు, ఫీమేల్ విభాగంలో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. తర్వాత షూటింగ్ సంబంధించి ఆరు పోస్టులు, ఫీమేల్ విభాగంలో ఏడు పోస్టులు ఉన్నాయి. టేబుల్ టెన్నిస్ సంబంధించి రెండు పోస్టులు, ఫీమేల్ విభాగంలో రెండు పోస్టులు ఉన్నాయి. వాలీబాల్కి సంబంధించి ఎనిమిది పోస్టులు, ఫీమేల్ విభాగంలో ఎనిమిది పోస్టులు. వాటర్ పోలోకి సంబంధించి నాలుగు పోస్టులు, ఫీమేల్ విభాగంలో రెండు పోస్టులు. వెయిట్ లిఫ్టింగ్ సంబంధించి ఐదు పోస్టులు, ఫీమేల్ విభాగంలో ఆరు పోస్టులు ఉన్నాయి. వెజ్లింగ్కి సంబంధించి ఆరు పోస్టులు, ఫీమేల్ విభాగంలో ఏడు పోస్టులు ఉన్నాయి. రెస్లింగ్కి సంబంధించి మేల్ విభాగంలో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. వాటర్ స్పోర్ట్కి సంబంధించి మేల్ విభాగం విభాగంలో ఎనిమిది పోస్టులు, ఫీమేల్ విభాగంలో పన్నెండు పోస్టులు ఉన్నాయి. యోగాకు సంబంధించి రెండు పోస్టులు, ఫీమేల్ విభాగంలో రెండు పోస్టులు ఉన్నాయి. టోటల్గా నూట తొంభై ఏడు మేల్ విభాగంలో, నూట తొంభై నాలుగు ఫీమేల్ విభాగంలో ఈ పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పదహారవ తేదీ నుండి వచ్చే నెల నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. అదేవిధంగా సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఇరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. వాటితో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి పద్దెనిమిది నుండి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. మెట్రికులేషన్ కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి.
అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అప్పర్ ఏజ్ లిమిట్లో ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు మేల్ విభాగంలో నూట డెబ్బై రెండు నూట డెబ్బై సెంటీమీటర్స్ ఉండాలి. ఫీమేల్ విభాగంలో నూట యాభై ఏడు సెంటీమీటర్స్ ఉండాలి. చెస్ట్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలి. మినిమం ఎక్స్పాన్షన్ వచ్చేసి ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు మెడికల్ స్టాండర్డ్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ అప్లై చేసుకుంటున్నో వారందరి వారిని నుండి స్క్రూటినీ తీసి వారికి document verification, physical verification, physical standard test conduct చేస్తారు. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి స్పోర్ట్స్ కోటాలో, స్పోర్ట్స్ విభాగంలో స్పోర్ట్స్ సర్టిఫికెట్స్ అయితే కంపల్సరీ ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ లింక్ నేను కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని చదువుకోగలరు. ఈ notification Border Security Force, Ministry of Home Affairs, Government of India నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ పోస్టులను భర్తీ చేస్తున్నారు. స్పోర్ట్స్ కోటాలో ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా వచ్చే నెల నాలుగో తేదీ వరకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.